కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇంత మంచి పచ్చడి తినకుండా ఎవరైనా ఉంటారా? ఎక్సలెంట్ ఉంది. ఇంకో కూర కూడా అవసరం లేదు, అన్నం మొత్తం తినేయచ్చు. చాలా చాలా బాగుంది. ఇంతకీ ఇదేం పచ్చడి, అసలు ఎలా చేశాను చూపిస్తాను రండి. ఈ పచ్చడి చేయడానికి నేను కేజీన్నర వరకు టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద కడాయిని పెట్టుకుని ఆయిల్ వేసి టమాటా ముక్కలు, చింతపండు వేసి టమాటా గుజ్జు దగ్గర పడేంత వరకు అలా ఉడకనివ్వాలి. ఉడికిన ఈ టమాటా గుజ్జుని చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసుకొని ఒక గుప్పెడ వరకు వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, పసుపు, కారం వేసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద కొంచెం ఆయిల్ ఎక్కువ పెట్టుకొని దాంట్లోకి దంచిన వెల్లుల్లి, మెంతులు, పచ్చెనగపప్పు, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే జీలకర్ర కూడా వేసుకొని పోపుని క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చడి వేసేసి బాగా కలిపి ఒక్క నిమిషం పాటు అలా ఉడికిన తర్వాత కంప్లీట్గా చల్లారనిచ్చి డబ్బాలో స్టోర్ చేసుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉండి చాలా బాగుంటుంది.